హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. ఇది నా డైలీ రొటీన్, అంటే మార్నింగ్ రొటీన్ అనమాట. నేనైతే మామూలుగా ఉదయం లేయంగానే ఇంకా అంటే అన్నము అలాగే కూర పొయ్యిన పెట్టేసి తర్వాత నీళ్ళు పొయ్యిన పెట్టడానికి వస్తాను. సో స్టవ్ పైన చేస్తాను అన్నం అవన్నీ. ఇలా కట్టెల పొయ్యి మీద నీళ్ళు అనేటివి కాస్తాను. సో ఇక్కడ అయితే నీళ్ళు పొయ్యిన పెడుతున్నాను మా ఆయన కోసం. సో ఇక్కడ ఏమైపోతుందంటే పల్లెటూర్లలో కూడా హీటర్ అనేది చాలా ఎక్కువ యూజ్ చేస్తున్నారు. సో హీటర్ నీళ్ళు అనేది వాడటం చాలా ప్రమాదకరం ఫ్రెండ్స్. హీటర్ తగిలి మొన్న రీసెంట్గా మా ఊరు పక్కన ఒక అమ్మాయి చనిపోయింది పక్కూర్లో. ఫిఫ్టీన్ ఇయర్స్ అమ్మాయి, అంటే టెన్త్ క్లాస్ చదువుతుందంట. సిటీస్లో ఉంటే మనకి ఎలాగో తప్పదు, హీటర్ వాడాల్సిందే కంపల్సరీ. పల్లెటూర్లలో పుల్లలు మస్తుగా దొరుకుతాయి ఎక్కడ కావాలంటే అక్కడ. సో అలాంటి వాళ్ళు అట్లీస్ట్ పుల్లల పొయ్యి మీద నీళ్ళు కాచుకున్న, అంటే వంట ఎలాగో చేయలేకపోతున్నాం ఇప్పుడున్న కాలం కొద్దీ, కనీసం ఆ కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాచుకుంటే మన హెల్త్ బాగుంటుంది, అన్ని విధాలుగా సేఫ్గా కూడా ఉంటాము. సో అందుకు చెప్తున్నాను నేను. అంటే ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు హీటర్ పెట్టుకొని, అంటే ఇది కట్టెల పొయ్యి వెలిగించాలి, నీళ్ళు పొయ్యిన పెట్టాలి, ఇదంతా పెద్ద లెంతీ ప్రాసెస్ కదా. సో దానికి హీటర్ అయితే జస్ట్ బకెట్ తీసుకెళ్ళి ఆ హీటర్ అందులో పెడితే సరిపోతుంది, స్విచ్ చేసేస్తే అన్నట్టు ఉన్నారు.
దా
సో అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్.
ఆ బకెట్ నీళ్ళు తెచ్చావా?
మనకు అందుబాటులో పుల్లలు ఉన్నప్పుడు మనం కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాచుకోవడం చాలా బెటరు.
నేను వేయలేను. బకెట్ వేయలేను.
సో నేను ఏదైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనుకుంటే క్షమించండి. నాకు తెలిసి పల్లెటూర్లలో ముసలి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ఇప్పటికీ కూడా ఇలా నీళ్ళు కాచుకొని పోసుకుంటూ ఉంటారు. హీటర్ పైన అయితే అస్సలు కా వద్దు, మాకు ఒళ్ళంతా మంటలుగా అనిపిస్తుంది అని చెప్పి అసలు ఆ నీళ్ళు అనేది వాడరు, పోసుకోరు కూడా. సో పెద్దవాళ్ళు ఏదైనా చెప్తున్నారంటే అది మన మంచికే, చాలామంది అది వినరు. సో మనం కనీసం అన్నీ కాకపోయినా కొన్నన్నా వినాలి. సో ఇది నా ఉద్దేశం మాత్రమే, అందరూ పాటించాలని అయితే కాదు.
తీసుకురా నీళ్ళు.
నేను ఇలా నీళ్ళు కాస్తూ ఉంటే నాకు ఎందుకో తెలియని సంతోషం ఫ్రెండ్స్. నీళ్ళు ఇలా కాంచడం అంటే ఏదో అంటే పూర్వకాలంలో ఇలాగే చేసేవాళ్ళు, నీళ్ళు పందిట్లో నీళ్ళు కాంచుకోవటం, అక్కడే వంట చేసుకోవటం ఇలా. ఇప్పుడైతే అలా చూడలేము, అలా ఎవరు లేరు. కానీ పల్లెటూర్లలో చాలా వరకు ఇలా కట్టెల పొయ్యి మీద నీళ్ళు అనేది కాస్తూ ఉంటారు.
ఏం తెచ్చావా?
సో వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఏంది?
మా ఊర్లో ఇప్పుడే సూర్యుడు వచ్చాడు ఫ్రెండ్స్.
మా ఆయన చెట్ల కోసం కాలువ చేస్తున్నాడు చూడండి. శ్రమదానం. కొంచెం టైం ఉన్నా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు పాపం. ఆడ మునక్కాయ పడింది చూడు, లేదా మునక్కాయ రాలిపోయి పడిపోయింది కింద. మట్టి నీళ్ళల్లో పడుతుంది. కాయలు లేవు, కాయలు ఉన్నాయి. కోజురా చేతికి అందుతుంది. ఇదేడుంది చూడండి ఫ్రెండ్స్, కొన్ని సన్నగా ఉన్నాయి, ఇంకొన్ని లావుగానే ఉన్నాయి. ఇదే ఇది ఇది
కొట్టేసి ఉంటున్నాను.
ఎవరు? నువ్వే కదా మొన్న కొట్టింది.
ఉన్నాయి చాలా.
లేవు, నాలుగే ఉన్నింది.
ఇక్కడ మా ఆయన చెట్టుకి కాయలు దండిగా ఉన్నాయి, ఎవరు కొట్టుకొని పోయారు అన్నట్టు మాట్లాడుతున్నాడు. అందరి హస్బెండ్స్ ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ మా ఆయన మాత్రం వచ్చి ఇంటికి వచ్చినప్పటి నుంచి ప్రతిదీ చెక్ చేస్తుంటాడు. ఇది ఇది ఎలా ఉంది, అది అలా ఉంది, ఇది ఎవరు తీసుకెళ్లారు, అది ఎవరు తీసుకెళ్లారు అని అడుగుతూనే ఉంటాడు ఫ్రెండ్స్. అంటే నేను మర్చిపోయినా కూడా ఏదైనా తనైతే మర్చిపోడు.
ఇంక లేవా?
సో why మొగుడు పెళ్ళాలలో ఎవరో ఒకరికి ఈ అలవాటు అయితే ఉండాలి కంపల్సరీ. సో మా ఆయన వల్ల ఎవరైనా ఏదైనా తీసుకెళ్ళాలన్నా కూడా భయపడతారు మా ఇంటి దగ్గర నుంచి.
కాలు దొక్కుతుంది.
ఇది కాలువ.
ఇప్పుడు.
ఎక్కడికి పైకి ఎక్కుతున్నావు?
ఇక్కడ మా ఆయన పైకి ఎక్కేసరికి తొండ అనేది కింద పడింది ఫ్రెండ్స్.
అమ్మా.
నేను భయపడ్డాను పామేమని.
ఇక్కడైతే అన్నం అయింది ఫ్రెండ్స్, కూర అయితే ఉడుకుతుంది.
ఉల్లగడ్డ కూర, మీరు బంగాళదుంప అంటారేమో, మేమైతే ఉల్లగడ్డలు అంటాం. ఇంకా ఉడకాలి అది. హలో ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇది మార్నింగ్ అయితే టైం అయితే సెవెన్ అవుతుంది చూడండి. సెవెన్ కూడా కాలేదు, six forty five six fifty అట్లా అవుతుంది. Sorry friends, seven seven fifteen అట్లా అయింది టైం అయితే. సో ఇక్కడ అన్నం అయితే అయిపోయింది, కూర అవుతుంది, నీళ్ళైతే పొయ్యిన పెట్టేశాను. సో లడ్డు అయితే ఇంకా లేయలేదు. నేను బయట చెత్త ఊడ్చాలి. రోజు వంట చేసిన తర్వాతే నేనైతే ఊడుస్తాను, ఎందుకంటే లేట్ అవుతుంది కదా అన్నట్టు. సో అంతే ఫ్రెండ్స్. కొందరు కామెంట్ చేస్తారేమో చీకట్లోనే ఊడ్చాలి అది ఇది అని చెప్పి. సో నాకు ఎలా కంఫర్ట్ అనిపిస్తే అలా చేస్తూ ఉంటాను. నాకు ఒక్కోసారి లడ్డు తొందరగా లేస్తాడు, సో అప్పుడు ఇబ్బంది అవుతుంది. అందువల్ల నాకు ఎప్పుడు వీలైతే అంటే సెవెన్ థర్టీ సెవెన్ ఎయిట్ లోపల ఊడ్చేస్తాను చాలా వరకు. సో ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఎండలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి మేమైతే బయట పడుకున్నాము. ఇదైతే దోమతెర, దోమతెర పైన రగ్గు వేసుకున్నాము, బెడ్షీటు. సో లడ్డు చూడండి, ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. నైట్ వచ్చి లెవెన్ వరకు అట్లా మేలుకుంటాడు. ఇప్పుడు పడుకున్నాడు చూడండి, బుద్ధి లేనాడు.
లడ్డు ఏయ్ లేరా.
చూడండి ఫ్రెండ్స్, వీడికి ఎంత భయం లేదో. టైం అయితే సెవెన్ ఫిఫ్టీన్ అయింది, ఇంకా లేయలేదు.
ఇక్కడైతే నేను చెత్త ఊడ్చడం అనేది స్టార్ట్ చేశాను. ఆ పరక వచ్చేసి మేము పరక అంటాము, చీపురు కట్టని ఇక్కడైతే పరక అంటాం ఫ్రెండ్స్. మా సైడ్ అన్నీ కొన్ని కొన్ని వింత వింత పేర్లు ఉంటాయి, సో భయపడకండి. మేమైతే పరక అంటాము, చీపురు కట్ట అనము. సో నేను ఇక్కడ క్లీన్ చేస్తున్నాను, ఊడ్చడం అనేది స్టార్ట్ చేశాను. ఈ పరక వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా పడుతుంది మాకు, ఊర్లోకే వస్తారు. ఇదేంటంటే తాటాకులు ఉంటాయి కదా, సో తాటాకులతో తయారు చేస్తారు ఇవి, ఈ ఈ పరకలు అనేవి. సో ఈ పరకలతో అయితేనే ఇక్కడ ఊడ్చడానికి అవుతుంది, ఎందుకంటే మేమంతా బయట అంతా మట్టి ఉంటుంది, ఆ మట్టితో ఊడ్చాలంటే ఇలాంటివి మొద్దు పరకలు ఉంటాయి. సో వాటితో మాత్రమే ఊడ్చగలము. మంచిగా ఉన్న బండలు అయితే నా కొన్ని మెత్తటి పరకలు ఉంటాయి కదా, సో అవి వాటితో ఊడ్చేయచ్చు. కానీ ముతక బండల పైన ఇలాంటి పరకలతో ఊడిస్తేనే చెత్త అనేది పోతుంది. సో అందుకే నేను ఇక్కడ ఊడుస్తున్నాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ ఇక్కడ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? ఇక్కడ లడ్డు చూసిన వాళ్ళు లడ్డుకి డ్రాయర్ వేయలేదు అది ఇది అని కామెంట్ చేస్తారేమో. సో లడ్డుకి నేను ఈవినింగ్ టైంలో ట్యూషన్కి వెళ్తాను కదా, సో అప్పుడు ప్యాంపర్ అనేది వేస్తాను. అక్కడ ఏమన్నా యూరిన్కి వెళ్తాడేమో అని చెప్పి. సో నేను దానివల్ల నైట్ టైం అనేది ఏమీ వేయను ఫ్రెండ్స్. ర్యాషెస్ లాగా వచ్చేసింది బాడీ అంతా కూడా. ప్యాంపర్ వేసినందుకు కాదు, వేడి వల్లనో మరి ఏంటో తెలీదు, స్కిన్ ఎలర్జీ లాగా వచ్చింది. సో అందుకని చెప్పి వాడికి ఏమీ వేయలేదు నేను. సో దయచేసి ఎవరు కూడా తప్పుగా మాత్రం కామెంట్ చేయకండి, నేను ముందుగానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. లడ్డుకి అయితే స్కిన్ ఎలర్జీ లాగా వచ్చింది.
అయితే అయిపోయింది ఫ్రెండ్స్ మొత్తానికి. ఈ చెట్టుకి ఏమైందో తెలీదు, బాగునింది ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఎండ కలిపోయింది, కింద అయితే పచ్చగానే ఉంది, పైన అంతా ఎండిపోయింది. వేరే ఏమన్ ఏమందంటే ఏరు పురుగు కొట్టింటుంది, అందుకే అది చచ్చిపోతుంది అని చెప్పింది. ఇంకా దీన్ని అయితే మనం ఏం చేయలేము. మా ఊర్లో ఒకటే కరువు పని అనేది స్టార్ట్ అయింది, మట్టి పని అంటారు కదా, సో ఆ పని అనేది స్టార్ట్ అయిపోయింది. వెళ్తున్నారు జనాలు, చాలామంది వెళ్ళారు. ఇప్పుడు ఆమె వెళ్తుంది చూడండి. సో కరువు పనికి వెళ్తున్నారు చాలామంది. మనం కరువు పనికి వెళ్ళాలంటే మనకి పని బుక్ అనేది ఉండాలంట. సో ఆ బుక్ ఉంటేనే మనం పనికి వెళ్ళగలం. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు ఫ్రెండ్స్, నాకు సరిగా చేత కాదు, అది కాకుండా బుక్ లేదు. సో దానివల్ల నేను వెళ్ళలేదు. సో మా అబ్బ కొనింది, మా అక్క కొనింది పని బుక్ అయితే. నా పని బుక్ ఉండటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కాకపోతే నేనే చేయించుకోలేదు. ఏదో జాబ్ కార్డ్ అంటారు దాన్ని, సో అది అనేది ఉంటే మేలే. బట్ నన్ను అప్లై చేయమన్నారు కానీ నేనే అప్లై చేసుకోలేదు. సో ఎండ అయితే ఇప్పుడు దాదాపు సెవెన్ ఫార్టీ అట్లా అయి ఉంటుంది. ఎండ అయితే మామూలుగా లేదు, అప్పుడే ఎండ చంపుతుంది. సో పిచ్చుకలు చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేను మామూలుగా అయితే అక్కడంతా చెత్త దొబ్బుతూ ఉంటాను. అక్కడ పక్కింటోళ్ళ కోళ్ళు, ఇక్కడ వచ్చేసి పిచ్చుకలు. మట్టి అదే కలరు, పిచ్చుకలు అదే కలర్ కాబట్టి మీకు కనిపించట్లేదు. చూడండి క్లియర్గా. అక్కడ ఏవో గింజలు అనేటివి ఉన్నట్టున్నాయి, అందుకే అవి తింటున్నాయి. చూడండి ఎగిరిపోతున్నాయి. ఇక్కడ నీళ్ళు అయితే కాగిపోయాయి, కానీ మా ఆయన లడ్డుతో డ్యాన్స్ చేస్తున్నాడు.
ఇక్కడ లడ్డు కోసం అని చెప్పి నేను పాలు అనేది కాస్తున్నాను. సో లడ్డు పాలు కాచి పక్కకు పెట్టిన తర్వాత నేను టీ అనేది కాచుకుంటాను.
అయితే నేను పాలు పక్కకు తీసాను ఫ్రెండ్స్ తాపడానికి. ఇదేంటంటే త్వరగా చల్లారుతాయి కదా అన్నట్టు ఈ బౌల్లో పోసాను. సో ఇక్కడ నేనైతే టీ పెట్టుకున్నాను చూడండి. సో ఇది మాది పాత స్టవ్, సో అందువల్ల ఇవి మరకలంతా అట్లే ఉంది. సో మళ్ళీ కామెంట్ చేస్తారేమో ఇది ఇలా ఉంది అది అలా ఉందని. నేను ఇంకా తుడవలేదు ఇది. సో ఇప్పుడు వంట అంతా అయిపోయింది. ఇప్పుడంతా నేను సామాన్లు కడిగేటప్పుడు క్లీన్ చేస్తాను అన్నీ కూడా, ఓకేనా. ఇది నా ఒక్కదానికే టీ, మా ఆయనకైతే అలవాట్లేదు. ఇది మా ఆయన క్యారీ బ్యాగ్, క్యారీ సర్దేసి పక్కన పెట్టాను, తను స్నానానికి వెళ్ళాడు. నాకు రీసెంట్ టైమ్స్లో మైగ్రేన్ తలనొప్పి అనేది ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. నాకు మైగ్రేన్ తలనొప్పి ఒక సిక్స్ ఇయర్స్ నుంచి అయితే ఉంది, బట్ ఇప్పుడు ఎక్కువైపోయింది. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. నైట్ చాలా సఫర్ అయ్యాను నేను. అంటే నేను వెళ్ళే హాస్పిటల్కి వెళ్తే నార్మలే అమ్మ ట్యాబ్లెట్స్ వేసుకో అన్నారు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు ఏదైనా హోమ్ రెమెడీ లాగా చెప్పండి. సో నాకైతే ఈ మైగ్రేన్ తలనొప్పి వచ్చిందంటే పిన్ డ్రాప్ సైలెంట్, అంత సైలెన్స్గా ఉంటే తలనొప్పి అనేది అంత సివియర్గా ఉండదు. ఇంకా గోల గోలగా ఉంటే మాత్రం నన్ను చాలా బాధిస్తుంది ఈ తలనొప్పి. సో దానివల్ల చెప్తున్నాను, ఇప్పటికీ కూడా ఇంకా కొంచెం ఇక్కడ ఉంది. సో ప్లీజ్ మీకు ఏమైనా హోమ్ రెమెడీస్ అనేటివి తెలిస్తే మైగ్రేన్కి ప్లీజ్ నాకు చెప్పండి. నేను ఒక వీడియో చూశాను, షార్ట్ వీడియో, జిలేబీలో జిలేబీలో పాలు పోసుకొని, అంటే కాచిన పాలు పోసుకొని తింటే తలనొప్పి అనేది తగ్గిపోతుందని చెప్పి ఆ షార్ట్లో ఉంది. సో అది నిజమో కాదో నాకు తెలియదు, నేనైతే ట్రై చేయలేదు. సో ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సో నా వ్లాగ్ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి, ఓకేనా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. బాయ్ అందరికీ.